కాంగ్రెస్ పార్టీ నాయకులపై దాడి అనైతిక చర్య. పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ మొదలైందో లేదో కూటమి ప్రభుత్వం తన ప్రతాపాన్ని చూపిస్తుంది. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గంలో నామినేషన్లు వేయడానికి వెళ్తున్న కాంగ్రెస్ పార్టీ చిత్తూరు జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్, పలమనేరు ఇన్ఛార్జ్ శివశంకర్, కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల గోపి దంపతులపై దాడి అనైతిక చర్యగా కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి అభివర్ణించారు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు, పార్టీలకు ఎన్నికల్లో పాల్గొనే హక్కు, స్వాతంత్రం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ విషయంలో పక్షపాతంగా వ్యవహరించకుండా ప్రజల తీర్పుపై అన్ని పార్టీలు పాల్గొనేలా చూడాలన్నారు.
కొంతమంది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వాళ్ళపై దాడి చేయడం జరిగింది నిన్న. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల్ని ఇదే విధంగా ప్రవర్తిస్తే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకి ఓడగొట్టి ఇంటికి పంపించిన దాన్ని మీరు గుర్తుపెట్టుకొని ప్రజా పరిపాలన సాగించాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా ఎవరైతే హక్కు ఉంటుందో పార్టీలకి వాళ్ళందరికీ కూడా ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద, జిల్లా ఎస్పీ మీద, కలెక్టర్ గారి మీద ఉంటుంది. దీన్ని గుర్తుపెట్టుకొని మంచి పరిపాలన మీరు అందిస్తారని చెప్పి ప్రజలు మీ మీద నమ్మి మీకు బాధ్యత ఇస్తే మీరు కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం మీ ప్రజలకు చెల్లిస్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్న అధికారులు ఇంత దాష్టికానికి పాల్పడుతూ ఉంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నా. ధన్యవాదాలు.